Welcome to Square Talks. నేను వాసవి సోమరాజ్. ఈరోజు మనతో ఉన్నారు ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ Hari Raghav గారు. Hello sir.
Hello అమ్మా.
సార్, ఇటీవల supreme court Allahabad high court ఇచ్చిన తీర్పుని తీవ్రంగా కామెంట్ చేసింది కదా సార్.
హ్మ్.
దాని గురించి, ఆ కేసు గురించి కొద్దిగా వివరిస్తారా?
రైట్. సో, ఇది కొంచెం సంచలనమైంది. సుప్రీం కోర్ట్ మార్చి 25వ తారీఖు, అంటే మొన్న ఫ్యూ డేస్ బ్యాకే అలహాబాద్ హైకోర్ట్ ఇచ్చినటువంటి ఒక తీర్పుని చాలా తీవ్రమైన పదజాలంతోని చెప్పి ఆ తీర్పుని హోల్డ్ చేసిందనమాట. అది ఏంటి అనంటే, సో, ఈ తీర్పు చాలా సున్నితత్వం లేనటువంటిది. ఈ తీర్పులో మానవత్వం లేనటువంటిది. అమానవీయంగా ఉంది ఈ తీర్పని సుప్రీం కోర్ట్ కామెంట్ చేసింది. ఒక high court judge justice Ram Manohar Mishra అనే అతను ఇచ్చినటువంటి తీర్పుని సుప్రీం కోర్టు ఇంత అమానవీయమైనది అని అనటం అనేది కొంచెం చర్చనీయాంశమైంది. ఇదేంటి అంటే, సో, ఇది 2021 నవంబర్ 10వ తారీఖున ఒక అమ్మాయిని, చిన్నపిల్లని, మైనర్ గర్ల్‌ని ఇద్దరు పురుషులు ఎక్కడికో తీసుకెళ్తామని చెప్పి సైకిల్ మీద తీసుకెళ్తూ ఉత్తరప్రదేశ్‌లో మధ్యలో ఆమెతోని అసభ్యంగా ప్రవర్తించటం, రేప్ చేయటానికి ట్రై చేసినట్టుగా ఆమె మదర్ కేస్ పెట్టింది.
ఓకే.
పోలీస్ స్టేషన్‌లో కేస్ పెట్టినప్పుడు అది పోక్సో అంటే protection of children from sexual offences. ఈ చట్టం ప్రకారం స్పెషల్ కోర్టు దీన్ని స్వీకరించి వాళ్ళని అరెస్ట్ చేయాల్సిందిగా వాళ్ళకి సమన్స్ ఏవైతే ఇష్యూ చేసినప్పుడు, వాళ్ళు మేము చేసింది రేప్ కాదు
హ్మ్. హ్మ్.
అని చెప్పి, వాళ్ళంటే వాళ్ళు సహజంగా వాళ్ళకంత తెలివి ఉండదు. వాళ్ళ అడ్వకేట్స్ అలహాబాద్ హైకోర్టుకు వెళ్ళారు. దీన్ని అలహాబాద్ హై కోర్ట్ స్వీకరించింది. ఇది ఎప్పుడంటే 2021 నవంబర్ 10న జరిగిన ఇన్సిడెంట్‌ని కేసు పెట్టగా మార్చి 21, 2022లో ఆ అమ్మాయి బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయి యొక్క స్టేట్మెంట్ తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ పోక్సో స్పెషల్ కోర్ట్ ఏదైతే ఆ నేరారోపణతోని వాళ్ళిద్దరికి సమన్లు జారీ చేసినప్పుడు వాళ్ళు అలహాబాద్ హైకోర్టును ఆశ్రయించారు.
హ్మ్.
అలహాబాద్ హైకోర్టులో దాన్ని విచారించి ఫైనల్ తీర్పుని రిజర్వ్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత 3 నెలల తర్వాత ఫైనల్ తీర్పు మార్చి 17వ తారీఖున అలహాబాద్ హైకోర్టు చెప్పింది. ఏం చెప్పిందంటే, మొత్తం విచారించిన తర్వాత ఆ అమ్మాయి, ఆ టీనేజ్ గర్ల్ బ్రెస్ట్‌ని గ్రాబ్ చేయటం అనేది నిజమే సాక్ష్యాల ప్రకారం.
హ్మ్.
అక్కడ ఏమైందంటే ఆ అమ్మాయిని ఆ బ్రెస్ట్‌ని ప్రెస్ చేయటము అండ్ ఆమె యొక్క డ్రెస్‌ని పీకేయటము, ఆమె పైజామాకు ఉన్నటువంటి నాడా ఉంటది కదా! దాన్ని గుంజేయటము, ఆ అమ్మాయిని ఆ వంతెన కిందకి తీసుకెళ్ళటం ఇదంతా జరిగింది.
హ్మ్.
ఎవరో వేరే వ్యక్తులు చూసి వాళ్ళు వెంబడించగా వాళ్ళిద్దరు మగవాళ్ళు పారిపోయారు.
హ్మ్.
ఈ సంఘటన ప్రత్యక్ష సాక్షులుని మొత్తం అంతా విచారించిన తర్వాత హైకోర్టు ఏం చెప్పిందంటే, ఆ అమ్మాయి బ్రెస్ట్‌ని గ్రాబ్ చేసినట్టుగా ఆ ఇద్దరు మగవాళ్ళు ఆ మైనర్ గర్ల్ బ్రెస్ట్‌ని గ్రాబ్ చేసినట్టు సాక్ష్యాలున్నాయి. ఆమె నాడాను కూడా గుంజినటువంటి సాక్ష్యాలున్నాయి. ఆమెను కల్వర్ట్ అంటే ఆ వంతెన కిందకు కూడా తీసుకెళ్ళినటువంటి ఇవి ఉన్నాయి. కానీ ఇవన్నీ రేప్ కిందకి రావు.
హ్మ్.
ఇవన్నీ కూడా రేప్ కిందకి రావు. ఆమెను వివస్త్ర చేసినట్లుగా ప్రత్యక్ష సాక్ష్యం లేదు. అండ్ రేప్ యొక్క డెఫినిషన్ ప్రకారం ఇవి రేప్ కిందకి రావు కాబట్టి అత్యాచార ప్రయత్నం కూడా కాదు. తీవ్రంగా వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించారు.
హ్మ్.
ఓన్లీ అసభ్యంగా ప్రవర్తించారు అన్నటువంటి తేలికపాటి యాక్ట్స్ మాత్రమే పెట్టాలి తప్ప, రేప్ అత్యాచారము లేదంటే అత్యాచార ప్రయత్నము కింద కేసు ఫైల్ చేయకూడదని హైకోర్టు దాన్ని తీర్పిచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే రేప్ కింద ఎందుకు రాదు అని వాళ్ళు చెప్పారంటే, టెక్నికల్లీ చట్టం రేప్ అని దేని చెప్తుందంటే, ఎవరి పర్మిషన్ అయినా లేకుండా, అంటే ఎదుటి వ్యక్తి పర్మిషన్ లేకుండా, అది మేల్ కానీ, ఫీమేల్ కానీ, సో వాళ్ళ యొక్క పర్మిషన్ లేకుండా వాళ్ళ శరీరంలోకి ఏదైనా శరీర అవయవాన్ని కానీ, ఏదైనా వస్తువుని కానీ బలవంతంగా జొప్పించడాన్ని రేప్ అని డిఫైన్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైట్? అది పెద్దవాళ్ళైనా, పిల్లవాళ్ళైనా, ఇంక్లూడింగ్ వైఫ్ అయినా సరే, రేప్ డెఫినిషన్ ప్రకారం వాళ్ళ యొక్క అంగీకారం లేకుండా చేసేదాన్ని.
హ్మ్.
అలాగే వచ్చేసి వాళ్ళ యొక్క అంగీకారంతోని మైనర్స్ కానీ, మైనర్స్‌ని వాళ్ళ అంగీకారంతోని వాళ్ళ శరీరంలోకి అంటే యూజువల్లీ పెనిస్‌ని ఇన్సర్ట్ చేయటము ఆర్ వజైనా కానీ, లేకపోతే నోట్లో కానీ, లేకపోతే ఎలాగైనా యానల్ సెక్స్ కానీ ప్రయత్నించటము, ఇన్సర్ట్ చేయటాన్ని, లేదంటే ఏదన్నా శరీర అవయవాన్ని ఫింగర్స్ are ఏదన్నా ఒక ఆబ్జెక్ట్‌ని ప్రవేశపెట్టటాన్ని రేప్ కింద కన్సిడర్ చేస్తున్నాము.
హ్మ్.
ఈవెన్ దో వాళ్ళ అంగీకారం ఉన్నా సరే మైనర్స్ అంగీకారంతో చేస్తున్నాం. ఎందుకంటే మైనర్స్‌కి మెచ్యూరిటీ ఉండదు కాబట్టి వాళ్ళని ఏదో ఆశ పెట్టి కానీ, మ్యానిపులేట్ చేసి కానీ, ఎక్స్‌ప్లాయిట్ చేసి కానీ చేసే అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా రేప్ కింద కన్సిడర్ చేస్తారని ఇటీవల మనము జానీ మాస్టర్ కేసులో కూడా చూసాం.
హ్మ్. హ్మ్.
సో, అలాగే వచ్చేసి ఎవరైతే ఒక వ్యక్తి తన యొక్క అంగీకారాన్ని చెప్పలేని స్థితిలో ఉన్నప్పుడు, అంటే కమ్యూనికేట్ చేయలేని అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ అంగీకారం లేకుండానే వాళ్ళ శరీరంతో వాళ్ళతో సెక్స్‌లో పార్టిసిపేట్ చేయటము, లేదంటే ఈ విధంగా బలవంతంగా ఏదైనా ఆబ్జెక్ట్‌ని ఇన్సర్ట్ చేయటం, ఇదంతా రేప్ కింద వస్తుంది.
హ్మ్.
అలాగే వచ్చేసి వాళ్ళ అంగీకారాన్ని తెలియచేసేటువంటి మెచ్యూరిటీ లేకపోవటము, లేదంటే వాళ్ళ యొక్క మానసిక స్థితి అలా లేకపోవటం.
హ్మ్.
ఒకసారి మెంటల్లీ ఇబ్బంది పడుతున్న వాళ్ళు వాళ్ళ అంగీకారాన్ని చెప్పలేరు. పిచ్చి వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అటువంటి వాళ్ళని కూడా వాళ్ళ అంగీకారం చెప్పినప్పటికీ కూడా దాన్ని కూడా రేప్ కిందే కన్సిడర్ చేస్తూ ఉంటారు. ఇది చట్టం కొంచెం అటు ఇటుగా, అంటే లీగల్ ఎక్స్‌పర్ట్స్ వేరే విధంగా చెప్తుండొచ్చు. బట్ కొంచెం అటు ఇటుగా అంగీకారంతోని మైనర్స్‌ని కానీ, అంగీకారం లేకుండా అంగీకారం చెప్పలేని స్థితిలో ఉన్నటువంటి వారితో కానీ, ఈవెన్ యానిమల్స్‌తో ఎందుకంటే యానిమల్స్ అంగీకారం చెప్పలేవు.
హ్మ్. హ్మ్.
రిజెక్షన్ చెప్పలేవు.
అవును.
అంగీకారం కంటే వాళ్ళు రిజెక్షన్ చెప్పలేని స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళతోని సెక్షువల్ యాక్ట్‌లో పార్టిసిపేట్ చేయటము, ఈ విధంగా చేయటం అనేది రేప్ కింద కన్సిడర్ చేస్తున్నారు. ఇక్కడ పెనెట్రేషన్ అంటే ఆమె శరీరంలోకి వేరే ఆబ్జెక్ట్‌ని గాని, అవయవాన్ని గాని ప్రవేశపెట్టడం అనేది జరగలేదు. కాబట్టి ఇది రేప్ కింద రాదు. అండ్ నగ్నంగా కూడా మారలేదు కాబట్టి అత్యాచార ప్రయత్నం కింద కూడా రాదు అని చెప్పి Allahabad high court justice Ram Manohar Mishra అనే ఆయన తీర్పునిచ్చారు.
హ్మ్.
మార్చి 17వ తారీఖున 2024 మార్చి 17న తీర్పునిచ్చారు.
హ్మ్.
ఇది చాలా సంచలనమైంది. మీడియాలో చాలామంది విమర్శించారు. సోషల్ మీడియాలో విమర్శించారు.
హ్మ్.
ఆ తర్వాత ఒక హైకోర్టు తీర్పు అనేది చాలా ప్రభావితం చేస్తుంది. ఎందుకంటే దీన్ని ఒక హైకోర్టు తీర్పుని వేరే కోర్టులు కూడా కన్సిడర్ చేస్తాయి కేసులాగా కింద.
హ్మ్.
అంటే ఇప్పుడు అలహాబాద్ హైకోర్టులో ఇచ్చిన తీర్పుని వేరే మన ఖమ్మం జిల్లాలో డిస్ట్రిక్ట్ కోర్టు కానీ, లేదంటే మన తెలంగాణ హైకోర్టు కానీ, లేకపోతే మరో కోర్టు కానీ, క్రింది కోర్టులు ఇటువంటి సిమిలర్ కేసులు వచ్చినప్పుడు వేరే హైకోర్టులు, సుప్రీంకోర్టు ఎటువంటి తీర్పులు ఉన్నాయో కన్సిడర్ చేసి దాని ప్రకారం కూడా ఇచ్చే అవకాశాలు, దాని ప్రకారం వాదనలు జరిపే అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి హైకోర్టు ఈ తీర్పుని కన్సిడర్ చేయాల్సిందిగా మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దీన్ని రిజెక్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
యాక్సెప్ట్ చేయలేదు సుప్రీంకోర్టు కూడా.
హ్మ్.
సో దీన్ని మార్చి 24వ తారీఖు దాన్ని రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసిన తర్వాత కూడా సోమోటోగా ఈ జస్టిస్ బిఆర్ గవాయ్ అనేటువంటి జడ్జి ఆధ్వర్యంలో దీన్ని తీసుకుని మార్చి 25వ తారీఖున దీన్ని చాలా తీవ్రంగా పరిగణిస్తూ ఆ తీర్పుని వెంటనే హోల్డ్ చేశారు.
హ్మ్.
ఎందుకు అనంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఒక చట్టం చేసినప్పుడు చట్టం టెక్నికల్లీ ఏం చెప్తుందో ఒకటే ఇంపార్టెంట్ కాదు.
హ్మ్.
చట్టం యొక్క ఆబ్జెక్టివ్ ఏంటి, దాని యొక్క కాంటెక్స్ట్ ఏంటి, దాని ఉద్దేశం ఏంటి అనేది కన్సిడర్ చేయాలి.
హ్మ్.
ఒక్కొక్కసారి ఓన్లీ ఇలా టెక్నికల్లీ బ్రెస్ట్ని టచ్ చేయటము, లేకపోతే డ్రెస్ నాడా గుంజటము రేప్ కింద రాదు అనంటే ఏ ఉద్దేశంతో వాళ్ళు ఆ పని చేశారు అనేది కోర్టు కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్.
లేదు ఇట్లా బ్రెస్ట్ టచ్ చేయటం రేప్ కింద అత్యాచార ప్రయత్నం అంటే ఎక్కడో ఒక డాక్టర్ హాస్పిటల్లో ఆమె బ్రెస్ట్కి ఏదన్నా క్యాన్సరో ఇంకో విధంగా ట్రీట్మెంట్ కోసం ఆ అమ్మాయిదో ఇంకో అమ్మాయిదో టచ్ చేయొచ్చు.
హ్మ్.
అక్కడ ఉద్దేశం రేప్ కాదు.
హ్మ్.
అలాగే ఆమె డ్రెస్ తీసేయటం రేప్ కింద రాదు అంటే వేరే ఈ కాంటెక్స్ట్లో ఒక ఫీమేల్ డ్రెస్ని తీయాల్సి రావచ్చు, దాన్ని రేప్ అనలేము.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ టెక్నికల్లీ అటువంటివి రేప్ కింద రావు కాబట్టి ఇక్కడ వచ్చేసి ఈ ఉద్దేశం ఉన్నటువంటి ఆ వ్యక్తుల్ని కూడా ఇది రేప్ కింద రాదు అని చెప్పి ఆ టెక్నికల్ పాయింట్స్ని తీసుకుని ఆ జడ్జి దాన్ని తీర్పుని చెప్పారు. ఇలా చెప్పటం అనేది అమానవీయమైనది.
హ్మ్.
సో, ఈ జడ్జి ఏం చెప్పారు అనంటే, ఏదన్నా ఒక కేస్‌ని మనం కన్సిడర్ చేసేటప్పుడు ఆ యొక్క సున్నితత్వం ఆ జడ్జిలకు ఉండాలి.
హ్మ్.
అంటే ఇక్కడ మనకి ఇండియాలో ఏమవుతుందంటే, బాధితుల్ని పర్టిక్యులర్ ఫీమేల్‌ని విక్టిమ్ బ్లేమింగ్ అంటారు. అంటే బాధితుల్ని బ్లేమ్ చేయటం. ఎక్కడైనా రేప్ జరిగితే నువ్వెందుకెళ్తే రేప్ చేశారు? నీ డ్రెస్ అలా ఉంది.
హ్మ్. హ్మ్.
నువ్వు ఈ విధంగా చేశావు. నువ్వు ఆ టైంలో అక్కడికి ఎందుకెళ్ళావు? ఇటువంటియన్నీ సమాజం చేస్తూ ఉంటుంది. ఆ భావజాలం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. పురుషాధిక్య భావజాలం. అదే సేమ్ అడ్వకేట్స్‌లో ఉంటుంది. ఒక్కొక్కసారి జడ్జెస్‌లో కూడా వాళ్ళ భావజాలం ఉంటుంది కాబట్టి, ఆ భావజాలమే ఒక్కొక్కసారి డామినేట్ చేస్తే అవకాశం ఉంది కాబట్టి, దీన్ని ఆ విధంగా చూడకుండా సున్నితత్వం జడ్జిల్లో ఉండాలని చెప్పి తీవ్రంగా పరిగణిస్తూ చెప్పిందనమాట.
హ్మ్.
సో, ఈ కేసులో ఆ అమ్మాయిని, ఆ బాలికను ఎందుకంటే పోక్సో చట్టం ప్రకారం పెట్టినప్పుడు ఆ సెక్షన్‌లు ఏవైతే ఉన్నాయో అది యావజ్జీవ కారాగార శిక్ష కానీ, లేకపోతే తీవ్రంగా పరిగణిస్తూ శిక్షలుంటాయి. ఒక్కొక్కసారి ఇంకా రేప్ అండ్ మర్డర్ కూడా చేసినప్పుడు, లేదా ఫర్దర్ హార్మ్ చేస్తారు అని ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఉరిశిక్ష తీవ్రమైనటువంటి నేరంగా పరిగణించినప్పుడు ఉరిశిక్ష కూడా వేసే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాని నుంచి తప్పించడానికి వాళ్ళు అడ్వకేట్లు ట్రై చేస్తూ ఉంటారు. ఆహ్, ఆహ్, ఆ విధాన్ని ట్రై చేసినంత ఆ విధంగా ట్రై చేసినంత మాత్రాన టెక్నికల్లీ వీళ్ళని సేవ్ చేసే ఆ యొక్క దోషులు ఎవరైతే ఉన్నారో నేరానికి నేరస్తుడిగా ప్రూవ్ కాకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ నేరానికి పాల్పడినటువంటి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫేవర్‌గా తీసుకోకూడదు. అక్కడ బాధితురాళ్ళని కన్సిడర్ చేసి ఏ కాంటెక్స్ట్‌లో ఆ వ్యవహారం, లేదంటే వాళ్ళు డ్రెస్ తీశారు, లేదంటే ఆమె బ్రెస్ట్‌ని టచ్ చేశారు అనేది కాంటెక్స్ట్‌ని కన్సిడర్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఆ సున్నితత్వం జడ్జెస్‌కి ఉండాలని కూడా ఆ సుప్రీం కోర్టు జస్టిస్ గవాయ్ కామెంట్ చేస్తూ ఆ యొక్క తీర్పుని హోల్డ్ చేయటం అనేది జరిగింది.
హ్మ్.
కాబట్టి మనం ఎప్పుడైనా సరే మనం చూడాల్సింది ఏంటి అనంటే కాంటెక్స్ట్ అండ్ ఆ లా యొక్క ఆబ్జెక్టివ్ చాలా ఇంపార్టెంట్. లా ఎందుకు పెట్టారు అనంటే లా ఎప్పుడు కూడా ఆ బాధితులకి సహాయం వీక్‌గా లా ఎప్పుడు ఎందుకు లా అవసరమైంది? ఒక బలవంతుడు బలహీనుడిని మీద తన బలవంతంగా తన యొక్క హక్కుల్ని హరిస్తూ తన పొందటం, తన యొక్క ప్లెజర్సో ఇంకోటో పొందటానికి చేసే ప్రయత్నాన్ని ఆపటానికి చట్టం అవసరం పడింది.
హ్మ్.
లేదు అందరూ సమానంగా భావిస్తున్నప్పుడు చట్టం యొక్క అవసరం లేదు.
హ్మ్.
ఈ చట్టము బలహీనుడికి సపోర్ట్‌గా ఉండటం కోసం ఉంది తప్ప, ఈ చట్టం బలవంతుడు తప్పించుకోవటానికి డిజైన్ చేయబడింది కాదు. కాబట్టి ఎప్పుడూ కూడా మనము మామూలుగా జనరల్‌గా మాట్లాడేటప్పుడు కూడా ఇక్కడ ఒక్కొక్క కాంటెక్స్ట్‌లో ఒక్కొక్కరు బలహీనులవుతారు.
హ్మ్.
అంటే ఏదో ఒక వివక్ష జరుగుతుంది. ఆ వివక్ష నుంచి కాపాడటం కోసం చట్టం యొక్క అవసరం ఏర్పడింది. అది కుల వివక్ష కావచ్చు, లింగ వివక్ష కావచ్చు, లేదంటే
హ్మ్.
వర్ణ వివక్ష కావచ్చు, బలవంతుడు, బలహీనుడు.
హ్మ్. హ్మ్.
అటువంటప్పుడు ఇన్ జనరల్ మనం చేయాల్సింది ఏంటంటే అన్‌లెస్ అండ్ అంటిల్ స్పెసిఫిక్‌గా మనకి ఇన్ఫర్మేషన్ రానంత వరకు బలహీనులకి అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
అది ఎవరు అనేది కుల వివక్షలో వచ్చి అగ్రకులము, నిమ్న కులానికి మధ్య జరిగినప్పుడు, మనం మొదట నిమ్న కులానికి సపోర్ట్‌గా ఉండి అంటే నిమ్న కులంలో అంటే తక్కువ అని పరిగణించబడుతున్నటువంటి బలహీనులని పరిగణించబడుతున్న కులంలో వాళ్ళు తప్పులు చేయరని చేస్తారు కాదనట్లేదు.
హ్మ్.
కానీ unless and until specific information దొరికేదాకా మన సపోర్టు బలహీనులకు ఉండాలి.
హ్మ్. హ్మ్.
అదే ఒక పురుషుడికి, బ్రాహ్మణ పురుషుడికి, బ్రాహ్మణ స్త్రీకి జరిగినప్పుడు ఇక్కడ పురుషాధిక్యత ఉండే అవకాశం ఉంది కాబట్టి బ్రాహ్మణ స్త్రీకి సపోర్ట్‌గా ఉండాలి. అంటే స్త్రీకి సపోర్ట్‌గా ఉండాలి. ఒక బ్రాహ్మణ స్త్రీకి, ఒక దళిత యువకుడికి ఏదైనా ఇష్యూ వచ్చింది. అది కుల వివక్షకు సంబంధించినట్టయితే దళితుడికి సపోర్ట్‌గా ఉండి ఆ కాంటెక్స్ట్‌లో విచారణ చేయాలి.
హ్మ్.
అంటే విచారణ చేయాలన్నాను. ఖచ్చితంగా ఏ విచారణ లేకుండా ఆ అగ్రకులం వాళ్ళని శిక్షించమని అనట్లేదు.
హ్మ్.
సో, ఇక్కడ కుల వివక్ష కింద వచ్చినప్పుడు దళితులకి లేదంటే తక్కువ కులం వారికి కాంటెక్స్ట్‌లో మనం చూడాల్సి, తక్కువ కులం వారికి అండగా ఉండే కాంటెక్స్ట్‌లో మనం విచారణ జరిపినట్లయితే స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తక్కువ కులం వాళ్ళు నేరం చేసినట్లయితే ఖచ్చితంగా శిక్షిస్తాం. అలాగే లింగ వివక్షలో ఒక బీసీకో లేకపోతే ఎస్సీకో, ఎస్టీకో చెందిన పురుషుడికి, బ్రాహ్మణ స్త్రీకి వచ్చినప్పుడు, అప్పుడు లింగ వివక్ష ఉన్నప్పుడు అప్పుడు ఈ స్త్రీకి సపోర్ట్‌గా ఆమె బ్రాహ్మణ్ కదా! కావచ్చు. ఇక్కడ కులము ఆధారంగా అక్కడ జరగలేదు కాబట్టి లింగ వివక్ష చూడాలి.
హ్మ్.
అలాగే ఇక్కడ వచ్చేసరికి ఒక మైనర్ బాలిక పురుషులు, మేజర్ పురుషులు వచ్చేసరికి బలవంతుడు ఎవరంటే ఒకటి పురుషుడు బలవంతుడు 1.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటి అనంటే వయసు రీత్యా కూడా వీళ్ళు మేజర్, ఆ అమ్మాయి మైనర్ బాలిక కాబట్టి ఆ చట్టం పోక్సో చట్టం కానీ లేకపోతే ఇతర చట్టాలు ఏవైతే ఉన్నాయో, రేప్ గురించినటువంటి సెక్షన్లు చట్టాలు ఏవైతే ఉన్నాయో బలహీనులకు సపోర్ట్‌గా డిజైన్ చేయబడింది. కాబట్టి ఆ కాంటెక్స్ట్‌లోంచి మనము ఆ విచారణ జరపాలి తప్ప అన్‌లెస్ అండ్ అంటిల్ స్పెసిఫిక్‌గా అతను ఈ నాడా గుంజాడు, బ్రెస్ట్ పట్టుకున్నంత మాత్రాన అత్యాచార ప్రయత్నం కాదు అంటే మరి ఏ ప్రయత్నంతో వాళ్ళు చేశారు?
హ్మ్.
ఆమెనేమన్నా ఎక్కడన్నా పడిపోతుంటే పట్టుకుంటానికి చేశారా? లేకపోతే గుండె నొప్పి వస్తే ఆమెనికేమన్నా CPR చేయటానికి టచ్ చేశారా? ఎందుకు ఆమె డ్రెస్ రిమూవ్ చేశారు?
హ్మ్.
అక్కడ ఏమైనా ట్రీట్మెంట్ కోసం రిమూవ్ చేశారా? మరో దానికోసం ఇప్పుడు సపోజ్ ఎక్కడో ఫైర్ యాక్సిడెంట్ అయితే మనం బట్టలు గుంజేస్తూ ఉండొచ్చు. అటువంటి దాంట్లో చేశారు. అటువంటిది ఏమీ లేదు కదా!
ఆ!
మరి దేనికి చేశారు? ఖచ్చితంగా అత్యాచారం చేయటం కోసమే చేశారు అనే విషయం. ఆ వంతెన కిందకి ఎందుకు తీసుకుపోయారు?
హ్మ్.
ప్రైవసీలోకి ఎందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు? ఇవన్నీ చెప్తున్నాయి. ఆ సిట్యుయేషన్ అంతా కూడా ఒక హోలిస్టిక్‌గా చూసినట్లయితే మనకు అర్థమవుతుంది.
హ్మ్.
ఆ అమ్మాయిని, ఆ బాలికను రేప్ చేయటం కోసం ప్రయత్నం చేశారు. కుదరక వాళ్ళు పారిపోయారనే విషయము నార్మల్ పీపుల్ కూడా అర్థమవుతుంది.
హ్మ్.
కాబట్టి అటువంటి ఉన్నది టెక్నికాలిటీస్‌ని అడ్డుపెట్టుకొని ఆ నేరస్తుల్ని కాపాడే ప్రయత్నము కోర్టులు ఆ జడ్జిమెంట్‌లో ఉండకూడదు. కాబట్టి సుప్రీం కోర్ట్ అంత తీవ్రంగా ఈ తీర్పుని సున్నితత్వం లేనటువంటిది. ఇది చాలా మొరటుగా, మోటుగా ఉంది ఈ తీర్పు.
హ్మ్.
అండ్ ఈ తీర్పు అమానవీయంగా ఉందని చెప్పింది.
Thank you sir. చూసారు గదా! ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.